అర్జునుడు ఇంద్రలోకానికి చేసిన ప్రయాణం. మనిషి ప్రపంచంలో కాలం ఒకే దారిలో నడుస్తుంది, కాని విశ్వంలో మరొకటి కాలాన్ని మోసపూరితంగా మార్చే లోకాలు ఉన్నాయని పురాణాలు చెప్తున్నాయి పరిశోధకులు. ఇవాళ టైం డైలేషన్ అని చెప్పే భావన వేల సంవత్సరాల క్రితమే భారతీయ మహర్షులు వివరించారు. మరి అన్నిట్లో ప్రసిద్ధమైన కథ పాండవుల్లో శక్తివంతుడైన అర్జునుడు చేసిన అర్జునుడి తపస్సు. పాశుపతాస్త్రం పొందాలని అర్జునుడు హిమాలయాలలో కఠోర తపస్సు ప్రారంభించాడు. మూడు రోజులు కాదు, మూడు నెలలు కాదు. అడవి జంతువులు, మంచు తుఫానులు, శత్రువులు వీటన్నిటిని ఎదుర్కొంటూ అతను తన శరీరాన్ని పూర్తిగా యోగంలో ముంచేసుకున్నాడు. తపస్సు శక్తితో ఆకాశం కదిలిపోయినట్టు అనిపించినప్పుడు ఒక దివ్యకాంతి అర్జునుడి ముందు ప్రత్యక్ష.